హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమిటి చూడండి, ఇలా బీన్స్ బీన్స్ మసాలా పెడతాం. ఇప్పుడు బ్యాల్ పప్పు ఏమి వేయకుండా బీన్స్ మసాలా పెడతాం ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చి దీనికి ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలని చెప్తాను చూడండి. బీన్స్ కట్ చేసి పెట్టుకున్న బీన్స్, ధనియా పొడి, గరం మసాలా, నువ్వులు, మిరప్పొడి, టమాటో, శనగింజలు, పసుపు పొడి, ఎర్రగడ్డలు, కొబ్బరి చూపించరా, కరివేపాకు,
జీలకర్ర, కొత్తిమీర, సాసులు, ఉప్పు, నూనె.
జీలకర్ర, కొత్తిమీర, నూనె. ఇన్ని ఫ్రెండ్స్, ఇన్ని ఐటమ్స్ కావాలి. ఇప్పుడు ఫస్ట్ వచ్చి ఇవంతా వేయించుకున్నాను ఫ్రెండ్స్. శనగింజలు వేస్తూ ఉన్నాను. వేయించుకున్నాను చూపించాలి ఫ్రెండ్స్. చూడండి, కొబ్బరి వేసినాను. ఇప్పుడు టెంకాయ, నువ్వులు, కొద్దిగా నువ్వులు వేసుకోవాలి. నువ్వులు వేసుకోవాలి,
హ్మ్.
కొద్దిగా ఎర్రగడ్డలు, అల్లం తెల్లగడ్డలు పేస్ట్ చేద్దాం కూరలేదా ఫ్రెండ్స్. చూడండి, అదంతా ఆరాలి వేయించుకున్నాం కదా. టెంకాయ, శనగింజలు, నువ్వులు, ఎర్రగడ్డలు ఇవన్నీ కూడా మసాలాకి వేసుకోవాలి, మిక్సీకి వేసుకోవాలా. కొంచెం ఆరాలి, అది ఆరిన తర్వాత వేసుకోవాలా. పెట్టు.
ఇప్పుడేం మమ్మీ?
ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలా.
చూడండి,
ఇంకా ఇంకా కొంచెం సో చేతిలో ఇట్లాను నూనె గిన్నె
ఎన్ని స్పూన్లు మమ్మీ?
ఒక ఐదు స్పూన్లు,
హ్మ్.
ఒక ఐదు స్పూన్ల ఆయిల్ ఫ్రెండ్స్. ఎందుకంటే బీన్స్ అంతా కూడా ఆయిల్ అనేవి వేగల, వేగితే బాగుంటుంది. ఇంకేసుకోవాలి సాసులు,
హ్మ్.
సాసులు,
జీలకర్ర.
ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు.
తెల్లగల్ తెల్లగడ్డలు.
హ్మ్.
ఫ్రెండ్స్ సాల్ట్స్ కొంచెం చేస్తాను, బిండ్లో ఎర్రగడ్డలు వేగుతుంది అనేసి. కరివేపాకు చూపిస్తాను
హ్మ్.
ఫ్రెండ్స్. అల్లం తెల్లగడ్డల పేస్టు ఒక స్పూన్ ఫుల్గా, టమాటో, ఫ్రెండ్స్ బీన్స్ వేస్తా ఉన్నాను చూడండి, ఆయిల్ అనేవి వేగాలి ఇది కూడా. ఫ్రెండ్స్ చూడండి, అదంతా మసాలా అంతా వేసుకుంటాం కదా, ఇదంతా ఇప్పుడు మిక్సీ జార్లోకి వేస్తా ఉంది. మిక్సీకి వేసుకొని రావాలా. నూగులు, శనగింజలు, కొబ్బరి, ఎర్రగడ్డలు, ధనియా పొడి వేస్తా ఉన్నాను. నేను మూడు స్పూన్లు వేసిన, కొంచెం సాంబార్ జాస్తినే కావాలి కదా, రెండు స్పూన్లు. తగిన సాంబార్ జాస్తి కావాలంటే కొంచెం జాస్తి పోసుకోవాలా, లేదంటే తక్కువ పోసుకోవాలా. మేము కొంచెం చాలా కావాలి కదా, చాలా పోస్తాం నీళ్ళు. ఫ్రెండ్ గరం మసాలా ఒక అర స్పూను, పసుపు పొడి వేస్తా ఉన్నాను.
ఫ్రెండ్స్ చూడండి, మిక్సీకి వేసిన మసాలా అంతా ఇప్పుడైతే అంతా మసా బండ్లు వేస్తూ ఉన్నారు.
నీళ్ళు కొంచెం పోసాను, నీళ్ళు కావాలి. ఫ్రెండ్స్ ఉప్పు వేస్తా ఉన్నాను, సాల్ట్.
చాలా బాగుంది.
ఫ్రెండ్స్ శనగ్గింజల పొడి అంతా దాంతో వేసాం కదా, ఇంకా ఇక్కడ కొంచెం మిగిలింది తింటా ఉన్నాను.
మమ్మీ కూడా తింటా ఉన్నారు.
అందరూ తింటా ఉన్నాం ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడైతే క్లైమేట్ అయితే చాలా చల్లగా ఉందండి.
వాన.
వర్షం వచ్చేలా ఉంది మార్నింగ్ నుండినే మార్నింగ్ నుండి, కానీ వర్షం రాలేదు.
ఇదే వాళ్ళకి ఒకటే
ఫ్రెండ్స్ చూడండి, శనగ్గింజల పొడి ఇంకా కొంచెం వేస్తున్నాము.
దీనికి కాంబినేషన్ అయితే చపాతీ వేనో.
అవునా?
శనగ పొడి పైన
ఆత్మ.
లాస్ట్ ఫైనల్ టచ్ కొత్తిమీర.
వాసన టేస్ట్ భలే ఉంది.
గమ్మని వస్తుంది వాసన, చాలా బాగుంటుంది. చపాతీకి, రైస్కి, ముద్దుకి అన్నిటికీ బాగుంటుంది. ఇప్పుడు చపాతీ చేస్తూ ఉన్నాము.
ఫ్రెండ్స్ చూడండి, అంతా అయితే సాంబార్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేస్తున్నామండి. ఇంకా ఇక్కడైతే చపాతీ చేస్తున్నాము.
అవ్వ వాళ్ళకి ఇచ్చేది వేరే వీడియోలో ఉంటుంది, షార్ట్ వీడియోలో వస్తుంది.
అదే
ఫ్రెండ్స్ చూడండి, అంతా మనం రెడీ చేసి ఎత్తుకొచ్చే కొందరికి రాత్రి భోజనం టైం అయిందండి, ఏడున్నర అవుతుంది. ఇప్పుడైతే ఇక్కడ వడ్డించడానికి ఎత్తుకొచ్చామన్నమాట.
కూర్చో.
recipe అయితే చాలా బాగా వచ్చిందండి. ఇప్పుడైతే భోజనం అయితే ఇక్కడ వడ్డించేస్తారు అత్తమ్మ. Thank you so much friends. మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంది, చాలా బాగా వచ్చింది.
దగ్గర దగ్గర వేసుకోండి మీరు.
ఇంకా అక్కడ లక్ష్మం లేదు కదండి, అందుకే ఒక చైర్ అయితే సైడ్కి అయితే అత్తమ్మ తీసేశారు. ఫ్రెండ్స్ చూడండి, మనం సాంబార్ చేసి ఇక్కడికి ఎత్తుకొచ్చాం కదా. ఇప్పుడైతే అందరూ తింటున్నారు, అవ్వాతాతలు అందరూ భోజనం చేస్తున్నారండి. మా ఎట్లుంది మా సాంబారా?
బాగుందయ్యా.
ఆమా
ముద్దకి బీన్స్ మసాలా పెట్టినారు మా అమ్మోళ్ళు, చాలా బాగుంది.
ಚೆನ್ನಾಗೈತಮ್ಮ.
చపాతీకి బాగుందయ్యా.
అవునమ్మా.
అన్నంకి రసం వేసుకొని తింటామయ్యా.
పెట్టుకొని ಚೆನ್ನಾಗೈತೆ.
Thank you so much అండి, వీడియో చివరి వరకు చూసినందుకు కూడా. ఖచ్చితంగా సాంబార్ ఇలా ఒకసారి ట్రై చేసి చేసి చూడండి, చాలా బాగుంది ఫ్రెండ్స్.
అట్లా అమ్మ నేను అడిగిందే సంచి ముద్ద పెట్టే పెడతారు నాకు.
సాంబార్ అయితే చాలా బాగుంది. ఖచ్చితంగా మీరు ఒకసారి ట్రై చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఒరేం బేజారు పడాలి చేరుకుంటా.